అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతుందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు మరో శుభవార్త కూడా ఉంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఎవరికైనా ఈ ఛానల్లో తక్కువ రేట్లో ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. నేనే మీకు కాల్ చేసి డీటెయిల్స్ అని కనుక్కొని తక్కువ రేటుకి మన ఛానల్లో ప్రమోషన్స్ అయితే చేస్తాను. చూడండి, మనకి రైతుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి అంటున్నాను కదా, దానికైతే డేట్ ప్రకటించడం అయితే జరిగిందండి. మనకి ఈ పంట నష్టం డబ్బులు ఇప్పుడైతే పడుతున్నాయి. ఆల్రెడీ వరద నష్టం వల్ల వచ్చినటువంటి ఏవైతే ఉద్యాన పంటలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన పంటలు కానీ ఏవైతే పంటలు ఉంటాయో వాటికి సంబంధించి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ నెలాఖరు వరకు కూడా పడుతూనే ఉంటాయి. అయితే పెట్టుబడి సాయం ఏదైతే ఉందో పథకం, దానికి సంబంధించినటువంటి డబ్బులు అక్టోబర్ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు పడతాయి, లేదా 5వ తేదీ నుంచి దసరా దాటే వరకు కూడా ఈ డబ్బులు పడతాయని తెలియజేయడం అయితే జరిగిందనమాట. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు పెట్టుబడి సాయాన్ని. కోతల కాలం కూడా దగ్గరకు వచ్చేసింది కనుక ఈ యొక్క పెట్టుబడి సాయాన్ని ఎప్పుడు విడుదల చేస్తారని అయితే ఎదురైతే చూడడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం నుంచి ప్రకటన అయితే విడుదలైతే అయిందనమాట. సో ఈ యొక్క అక్టోబర్ 1వ తేదీ నుంచి దసరా ఈ దాటే వరకు కూడా విడుదల చేస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో రైతులందరూ కూడా ఖచ్చితంగా వ్యవసాయ అధికారులను సంప్రదించడం, వారికి దగ్గర మీకు సంబంధించినటువంటి పత్రాలు ఏవైతే భూమికి సంబంధించినటువంటిది, ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, ఏ పంటలు వేశారు, ఈ యొక్క వివరాలన్నీ కూడా మీరు నమోదైతే చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అప్పుడు మాత్రమే మీరు ఈ యొక్క డబ్బులు పొందుకోవడానికి అర్హులైతే అవుతారనమాట. దీంతోపాటు పిఎం కిసాన్ డబ్బులు కూడా మనకి విడుదలైతే చేస్తున్నారు. దానికి ఈకేవైసీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాలన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రమోషన్స్ కావాలనుకున్న వారు ఖచ్చితంగా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు కాల్ చేస్తాను. Thank you.